Hello everyone, welcome back to our channel. This is Rocking Rheyansh. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. నెక్స్ట్ వ్లాగ్ తోటి అయితే మేము ముందుకు వచ్చానండి. ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియో చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మార్నింగే ఇక దోశ అయితే ప్రిపేర్ చేశాను. అందరు టిఫిన్ అయిపోయాక వంటకైతే ప్రిపేర్ చేద్దామని ఇలా కూర్చున్నాను. మీకు తెలిసే ఉంటుంది, అలచంతకాయ కూర అనేది ప్రిపేర్ చేస్తున్నాను. నిజంగా సిటీలో అయితే చాలామందికి అసలు అలచంతకాయ అనేది తెలియనే తెలియదు. మేమే మార్కెట్కి వెళ్ళినప్పుడు ఈ కూరని కొంటుంటే అమ్మేవాళ్ళు కూడా మాతో అనేవాళ్ళు అన్నట్టు, అసలు ఈ కూర ఎవరికి తెలియదమ్మా అని. నిజంగా ఊర్లో అయితే అసలు అలచంతకాయ అని అంటే దాని సీజన్ అప్పుడు చాలామంది అదే కూర చేసుకుంటారు. సిటీలోనే మనకు అసలు ఇది దొరకదు. కానీ సిటీలోనైతే చాలా రేట్ అండి. ఇది బంగారం లాగా అలా రేట్ అమ్ముతూ ఉంటారు. మళ్ళీ ఇక్కడ రేయాన్ష్ అయితే ఇక నాతో పాటు ఏదైనా కూరగాయలు తెంపడం నాతో పాటు కూర్చుంటాడు అన్నట్టు, ఏదైనా పని చేద్దామని. అసలు అక్కడ కెమెరా వైపు అతను చూపు పోవట్లేదు. నిజంగా కెమెరా వైపు చూస్తే అసలు ఇంతసేపు కూడా అసలు రికార్డింగ్ కూడా చేయనియ్యడు, వెంటనే కెమెరా ముట్టేసుకుంటాడు. చూడండి, ఇప్పటి వరకు అసలుకే చూడలేదు. ఇప్పుడు చూడంగానే తను ఏదో వీడియో తీద్దాం అన్నట్టుగా ఎప్పుడు ఇలాగే చేస్తాడు. నిజంగా ఇతను అల్లరైతే ఎంత ఎక్కువ అవుతున్నదని అంటే అమ్మో, అసలు ఈ సమ్మర్ ఎలా గడుస్తుందా, నెక్స్ట్ ఎప్పుడు స్కూల్ వేస్తామా అన్నట్టుగా అనిపిస్తుంది. మామూలుగా ఇన్ని రోజులు అంటే ఒక్కడే ఉంటుండే, మాకు అసలు ఇతను అల్లరి గురించి మాకు కూడా అట్లా అనిపించకపోయేది. ఒక్కరే ఉన్నప్పుడు సైలెంట్గా ఉంటారు. కానీ ఇప్పుడు అక్క వాళ్ళు ఉండడంతో అయితే ఇల్లంతా అసలు వాళ్ళు ఎంత అల్లరల్లరిగా చేస్తున్నాడంటే అసలు ఒర్రడము, ఎగరడము, మాటలు కూడా అట్లా స్పీడ్గా వచ్చేస్తున్నాయి. అసలు చూడండి, డ్యాన్స్ సాంగ్స్ పెట్టు వీడియో అని అనుకుంటా నాకు చెప్పుకుంటా కావాలని ఫ్రంట్ కెమెరా పెట్టుకుంటూ అలా ఎగురుతున్నాడు. అసలు బయట అయితే చాలా ఎండలు ఉన్నాయండి. అసలు ఈ ఎండలకు ఎటు వెళ్ళకుండా ఇంట్లో ఏదైనా టైంపాస్ చేసుకుంటూ ఉండడమే బెటరు. పిల్లల్ని అయితే అస్సలకే బయట తీసుకెళ్ళొద్దు. అందుకే అసలు ఇంట్లోనే ఉండి ఇలా రేయన్స్ తోటి అయితే గడుపుతున్నాను. ఇక్కడ నేను సమ్మర్ కదా అని fruits salad అయితే చేద్దామని ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడైతే నేను కావాల్సిన ఫ్రూట్స్ అన్నీ తీసుకున్నాను. అంటే గ్రేప్స్, బనానా, దానిమ్మ, మళ్ళీ యాపిల్ అలాంటివి అయితే తీసుకున్నాను. ఇంకేదైనా చెర్రీస్, చిట్టుపుట్టీలు అలాంటివి కూడా తీసుకోవచ్చు. దీంట్లో అయితే నేను కస్టర్డ్ పౌడర్ అయితే వెనీలా ఫ్లేవర్ అయితే వాడాను. దీంతో చాలా రకాలుగా చేసుకోవచ్చండి. మనకు సమ్మర్ వచ్చిందని అంటే బయట fruits salad కొనడం కంటే ఇంట్లో ఉన్న పండ్లతోటి ఇంట్లోనే మనం ఈజీగా fruits salad చేసుకుంటేనే మనకు కొంచెం బెనిఫిట్ ఉంటుంది. ఎందుకనంటే బయట ఎట్లా చేస్తారో మనకు తెలియదు కాబట్టి ఇంట్లోనే మనం ఫ్రెష్గా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక బౌల్ అయితే తీసుకొని ఫస్ట్ కొన్ని వాటర్ పోసేసి అయితే నేను ఈ పౌడర్ని కలుపుకుంటున్నాను. మనం కొలతతోటి కూడా కలుపుకోవచ్చు. నేను ఇక్కడ డైరెక్ట్గా వేసుకున్నాను అన్నట్టు. ఒక స్పూను 2 స్పూన్లు అయితే కలుపుకోవచ్చు. ఇక్కడ నేను పాలైతే 4 గ్లాసెస్ అట్లా వాడాను. అలా కొంచెం సేపు మరిగాక ఇది దాంట్లోనే మనము 1 గ్లాసు అలా షుగర్ అయితే యాడ్ చేశాను. ఇక్కడ నేను ఇందాక తీసుకున్న fruits salad అయితే దాన్ని గడ్డలు కట్టకుండా ఇలా కలుపుతూ ఉండాలి. అక్కడ మనకు పాలైతే ఎప్పుడు మరుగుతాయో దీన్ని అయితే దాంట్లో యాడ్ చేయాలి.
చూడండి, కస్టర్డ్ పౌడర్ ఇది ఇలా నేను కలుపుకున్నాను, పాజ్లో పెట్టేసి.
ఇది మనం యాడ్ చేసిన తర్వాత కొద్దిసేపు దాన్ని సిమ్లో పెట్టి అయితే ఇలా చిక్కగా వచ్చే వరకు చూసుకోవాలండి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇది వేయంగానే మనకు కొంచెం చిక్కగా కూడా అయిపోతుంది. కాకపోతే దాన్ని మరీ ఎక్కువ చిక్కగా కాకుండా మనకు కన్స్టెంట్గా ఎంత అవసరం ఉందో అలా చూసుకొని దాన్ని పక్కన ఒక బౌల్ అయితే పోసుకొని అలా చల్లారబెట్టాలి. వేడి వేడిగా మాత్రం ఈ ఫ్రూట్స్ అస్సలు వేయద్దు. ఒక అరగంట అలా చల్లారిన తర్వాత ఒక గిన్నెలో అయితే ఇలా ఫ్రూట్స్ అయితే అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం దాంట్లో బాదం అయితే కలిపానండి. దాన్ని స్మాష్ చేసి అలా కలిపాను. తర్వాత నేను దీన్ని ఫ్రిడ్జ్లో అయితే అలా కొద్దిసేపు ఒక 10 minutes 15 minutes అలా కూలింగ్లో పెడితే మనకు fruits salad అనేది చిక్కగా వస్తుంది. ఫ్రూట్స్ కూడా అలా పట్టేసుకుంటుంది. నేను ఇక్కడ ఒక 15 minutes అయితే డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను.
చూడండి ఇక్కడ చల్ల చల్లని fruits salad అయితే ఎలా రెడీ అయ్యిందో. అసలు చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మన ఇంట్లోనే ఇలా చేసుకుంటే మనము ఎక్కువ ఫ్రూట్స్ తినే వాళ్ళమైతే కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే fruits salad అయితే రెడీ అయిపోయింది.
ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. రేయాన్ష్ అయితే చాలా ఆడుకుంటున్నాడు మంచిగా. fruits salad అయితే తినడు. మెయిన్ ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి గ్రేప్స్ కోసం అన్నా కానీ మొత్తం తినేసిండు. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకో బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. ఓకే అండి, బాయ్ బాయ్.